గుంటూరు లాడ్జ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద చారువాక యూత్ సొసైటీ అధ్యక్షుడు డేవిడ్ విలియమ్స్ 57వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు అన్నవరపు కిషోర్, క్రైస్తవ రాష్ట్ర అధ్యక్షులు జోజిబాబు, ఆంధ్ర టుడే పత్రిక ఎడిటర్ సాయి ప్రసాద్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడలు నడిచే వ్యక్తి కాబట్టి ఈ పుట్టినరోజు వేడుకకు కేక్ కటింగ్ అంబేద్కర్ పాదాల కింద జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర టుడే ఎడిటర్ బెజ్జం సాయి ప్రసాద్, దళిత మహామాల మహానాడు అధ్యక్షులు స్టాలిన్ బాబు, జ్యోతిబాబు, కిషోర్, దళిత నాయకులు పాల్గొన్నారు.
తర్వాత కేక్ కటింగ్ తర్వాత ఆయన మాట్లాడదు, అయిపోయింది కేక్ కటింగ్. ఎవరు ఆయన కొంతమంది చెప్పుకుంటా అన్నాడు.
నాయకుడు, క్రైస్తవ నాయకుడు, మరి దళితులందరినీ ఏకం చేసి ఈ యొక్క అంబేద్కర్ స్టాట్యూ దగ్గర అందరికీ జన్మదిన వేడుక జరిపించే గొప్ప నాయకుడు డేవిడ్ విలియమ్స్ గారు. వారికి ఈరోజు అందరూ దళిత సంఘాలు, క్రైస్తవ సంఘాలు అందరూ కలిసి వారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి ఇక్కడ మేము అందరం హాజరవడం జరిగింది. మరి డేవిడ్ విలియమ్స్ గారు మరి ప్రతి కార్యక్రమంలోని ఎవరు ఏ ఆపదలు ఉన్నా కానీ, క్రైస్తవులు కానీ దళితులు కానీ ఏ సమస్య ఉన్నా కానీ ముందుండి నేను ఉన్నానని చెప్పేసి ఉండి అందరికి సహకరిస్తూ మరి అందరినీ ఏకం చేసిన గొప్ప వ్యక్తి డేవిడ్ విలియమ్స్ గారు. వారికి ఈ దళిత సంఘాల తరపున, క్రైస్తవ సంఘాల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మనసున్న వ్యక్తి, మానవతావాది, అభ్యుదయవాది, దావీదు భక్తుడు గొలియాతుని ఒక రాయితో కొట్టినట్టు ఈ యొక్క గుంటూరు ప్రాంతంలో డేవిడ్ గారు తనదైన శైలిలో దళితులందరినీ ఏకం చేసి ఎక్కడైతే సమస్య ఉంటుందో, ఎక్కడైతే బాధ ఉంటుందో, ఎక్కడైతే కన్నీళ్ళు ఉంటాయో నేనున్నాను దావీదునని ఒక కేకతో ఈ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఈ పుర ప్రజల మధ్య ప్రతి ఒక్క అంబేద్కర్ వాది, ప్రతి ఒక్క అభ్యుదయవాది, కమ్యూనిస్ట్ వాదులు ఎవరైతే పుడతారో వాళ్ళని ఘనంగా సన్మానిస్తూ ఈరోజు గుంటూరు పురవీధుల్లో పుర ప్రజల మధ్య హృదయాల్లో పాతుకుపోయిన డేవిడ్ విలియమ్స్ గారికి ఈరోజు స్కోప్ ఫౌండేషన్ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు. భగవంతుడు వారికి ఆరోగ్యం ఇవ్వాలని ఈ ఉద్యమాన్ని ఇలాగే
మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి నాకు గ్రీటింగ్ చెప్పినటువంటి ప్రతి ఒక్కరికి, అదే విధంగా ఈరోజు మరి అన్నగారు అన్నవరపు కిషోర్ గారు, అలాగే మరి బండమూడి చాలిబాబు, బత్తుల అనిలు, మరి డాక్టర్ కొండలరావు గారు, మా జ్యోతిబాబు అన్న గారు, మరియు నల్లపు నీలాంబరం గారు, ఇంకా ఎంతోమంది సహోదరులు నాకు మరి ఈరోజు ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసినందుకు స్తోత్రం. మరి మీ అందరికి కూడా జైభీములు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు మా బావమరిది పలగాని భాస్కరరావు గారు, వారి నిర్మల వాళ్ళు కూడా వచ్చి మరి నన్ను అభినందించినందుకు ధన్యవాదాలు. అలాగే మా బావగారు పండపల్లి విల్సన్ గారు, అలాగే మరి నామతోటి శంకర్రావు గారు, మా మరదలు మరి కైలా జయసుధ గారు, ఇంకా పేరు పేరున చాలా మరి మా అన్నగారు ఓర్సు ప్రేమరాజు గారు, అలాగే వేసా జ్ఞానరాజు గారు, మరి బోరుగడ్డ పాల్ గారు, మరి మేడం సునీల్ గారు, ఇంకా కసుకుర్తి డానియల్ రతనరాజు గారు నా ఫ్రెండ్, చిన్ననాటి ఫ్రెండ్, అలాగే మేడం సునీల్ ప్రకాష్ గారు.
నువ్వు లేట్ అయిన అందరి పేర్లు చెప్పాలి. అగ్ని పరీక్ష.
మరియు ఈరోజు ఈ కార్యక్రమం మరి కేక్ విషయంలో కానీ మరి నా చిరకాల మిత్రుడు ఆంధ్ర టుడే ఎడిటర్ బెజ్జం సాయి ప్రసాద్ గారు, అలాగే మా 30 సంవత్సరాల నుంచి ఉద్యమంలో పాల్గొన్నటువంటి డాక్టర్ ఎండ్రపాటి సాంబశివరావు గారు, అలాగే చింటూ గారు, ఇంకా చేస్తా ఉన్నాము. ఈరోజు మరి ఇది ఎందుకు పెట్టామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి రాజ్యాంగం రాసి మరి వారి హక్కుల కోసం మరి మనం ఎంతో చేశారు కాబట్టి కావాలని ఆయన పాదాల దగ్గర ప్రతి ఒక్క పుట్టినరోజు చేయాలనేది కాన్సెప్ట్ తీసుకున్నాం. మరి భవిష్యత్తులో కూడా అలాగే చేస్తానని తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మిత్రుల.